వెల్కమ్ టు ఏఎన్హెచ్ తెలుగు న్యూస్ ఛానల్ సబ్ డివిజనల్ కార్యాలయాలకు డ్రోన్ కెమెరాలను అందించిన ఎస్పీ భద్రతల పరిరక్షణలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం కీలక పాత్ర పోషిస్తుందని కొత్త సంవత్సరాన్ని పురస్కరించుకుని జనవరి ఒకటవ తేదీ నుంచి శ్రీ సత్యసాయి జిల్లా వ్యాప్తంగా డ్రోన్ల ద్వారా పెట్రోలింగ్ నిర్వహించనున్నట్లు జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ పేర్కొన్నారు శుక్రవారం పోలీస్ కార్యాలయంలోని ఎస్పీ ఛాంబర్లో సుమారు ఇరవై నాలుగు లక్షల విలువైన రెండు నైట్ విజన్ డ్రోన్లు మూడు డే విజన్ డ్రోన్లను పుట్టపర్తి హిందూపురం మడకసిర పుట్టపర్తి అర్బన్ రూరల్ నల్లమాడ సర్కిల్ పోలీస్ అధికారులకు ఎస్ స్పీ డ్రోన్లను అందజేశారు ఈ సందర్భంగా ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ డ్రోన్లు నేరాల అరికట్టడంలో శాంతి భద్రతల పరిరక్షణలో ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని తెలిపారు ఇప్పటికే హిందూపురం మడకసిర కదిరి ధర్మవరం పెనుగొండా ప్రాంతాల్లో నైట్ విజన్ డ్రోన్లను పంపిణీ చేసినట్లు తెలిపారు కొత్త సంవత్సరం నుంచి పగటిపూటతో పాటు రాత్రివేళల్లో కూడా డ్రోన్ పెట్రోలింగ్ నిర్వహించనున్నట్లు వెల్లడించారు సిబ్బంది కొరత ఉన్న ప్రాంతాల్లో ఈ డ్రోన్లు మరింత ప్రభావవంతంగా పనిచేస్తాయని తెలిపారు నైట్ విజన్ డ్రోన్ల ద్వారా దొంగతనాలను నివారించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు ప్రజలు కూడా తమ ఇళ్ల వద్ద వ్యాపార సంస్థల వద్ద సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని ఎస్పీ సూచించారు ఈ కార్యక్రమంలో పుట్టపర్తి హిందూపురం డీఎస్పీలు విజయ్ కుమార్ మహేష్ సీఐలు ఎస్మాయిల్ శివాంజనేయులు నరేందర్ రెడ్డి సురేష్ సుబ్రహ్మణ్యం కరీం ఐటీ కోర్ ఇన్ఛార్జ్ సుదర్శన్ రెడ్డి తదితర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు

మూడు రెండు నైట్ సో మన ఎంటైర్ సత్యసాయి డిస్ట్రిక్ట్లో లో ఈ టెక్నాలజీ ఓరియంటెడ్ పోలీసింగ్ మేరకు ఈ డ్రోన్స్ నైట్ విజన్ డ్రోన్స్ డే డ్రోన్స్ ఇది రెండు అన్ని కూడా ప్రతి ఒక్క సబ్ డివిజన్ లో కూడా డ్రోన్ ప్యాట్రోలింగ్ అనేది కూడా మనం స్టార్ట్ చేయబోతున్నాము కమింగ్ న్యూ ఇయర్ నుంచి దాంట్లో ఒక భాగంగా మన హిందూపూర్ సబ్ డివిజన్కి ఒక నైట్ డ్రోన్ అదే విధంగా మన పుట్టపర్తికి ఆల్రెడీ వాళ్ళు సత్యసాయి ట్రస్ట్ ఇచ్చిన వాళ్ళు దాంట్లో ఒక నైట్ డ్రోన్ అదే విధంగా మనకి మడకసిరాకి ఒక డే డ్రోన్ బి విధంగా నల్లమాడ నల్లమాడకి ఒక డే డ్రోన్ అని చెప్పేసి ఆ నాలుగు డ్రోన్ని ఈ ఈరోజు వాళ్ళ కన్సర్న్ పోలీస్ స్టేషన్స్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము ఇదే విధంగా ధర్మవరము పెనుకొండకు ఆల్రెడీ ఒక నైట్ డ్రోన్స్ లో రావడం జరిగింది కియా నుంచి ఇప్పుడు ఆల్మోస్ట్ ఎక్సెప్ట్ ధర్మవరం ఆల్ సబ్ లో కూడా మన నైట్ డ్రోన్స్ ఒక్కొక్క నైట్ డ్రోన్స్ ఉన్నట్టు లెక్క వస్తుంది అది కాకుండా కూడా ప్రతి ఒక్క సబ్ లో రెండు రెండు డే డ్రోన్స్ కూడా ఆల్రెడీ వచ్చేసింది కదిలీలో కూడా నైట్ విషన్ డ్రోన్స్ ఒకటి ఉంది ఒకటి డే డ్రోన్ వచ్చింది సో కాబట్టి ఇప్పుడు నుంచి కూడా కమింగ్ న్యూ ఇయర్ నుంచి కూడా విగరెస్కా ప్రతి ఒక్క సబ్ లో కూడా డే పెట్రోలింగ్ అంటే బీట్లో డే బీటు నైట్ బీట్ రెండిట్లో కూడా డ్రోన్ బేస్ చేసుకుని మనం బీట్ సిస్టమ్ని ఇంట్రొడ్యూస్ చేయబోతున్నాము అదే విధంగా దీంట్లో మెయిన్ ఏంటంటే క్రౌడ్ కంట్రోలింగ్ మెషర్స్ విచ్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ ఇప్పుడు రాబోతున్న వైకుంఠ ఏకాదశాశి కూడా ప్రతి ఒక్క టెంపుల్లో కూడా క్రౌడ్ మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ రెండవది ఓపెన్ డ్రింకింగ్ అదే విధంగా తర్వాత ఈ గంజా అంటే ఎక్కడైనా ఓపెన్ ప్లేసెస్లో ఈ గంజా తాగుతుంటారు అంటే హాట్ స్పాట్స్ అంటాం మేము అక్కడ నిఘా పెట్టడము అదేవిధంగా నైట్ బీట్ నైట్ డ్రోన్ వల్ల యూస్ ఏంటంటే ఎక్కడెక్కడ ప్రాపర్టీ అఫెన్సెస్ అంటే దొంగతనాలు ఎక్కడెక్కడ జరుగుతుందో ఆ ఏరియాని మనం ఐడెంటిఫై చేస్తాము ఫర్ ఎగ్జాంపుల్ ధర్మవరం వన్ టౌన్ టూ టౌన్ ఫర్ ఎగ్జాంపుల్ పెనుకొండ పుట్టపర్తి ఇప్పుడు పుట్టపర్తిలో కూడా మనకి వన్ ఇయర్ ముందు ఈ మన నైన్ ఎయిట్ అఫెన్సెస్ ఒకే మన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పక్కన జరిగింది ఇలాంటి కొన్ని ఏరియాస్ని ఐడెంటిఫై చేస్తూ నైట్ టైమ్స్లో ఒకవేళ బందోబస్తు పరంగా మనకి మ్యాన్ పవర్ లేకపోయినా ఈ డ్రోన్ పీట్ అనేది ఇతర ఉన్నా మేము ఎంటైర్ పర్టికులర్ ఏరియాలో బీచ్ సిస్టమ్ని రన్ చేసడం వల్ల చాలా చాలా డిఫరెన్స్ వస్తాయి ఇలా క్రైమ్ డిటెక్షన్ కూడా ఒక బాగా యూస్ అవుతున్న ఉద్దేశంతో పాటు ఈ డ్రోన్ని మనము అందరికి కూడా డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాము